మేము ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నాం. అన్నయ్య పెళ్లి డేట్ అయితే ఫిక్స్ అయిపోయిందో. ఫైనల్లీ మా ఇంటికైతే మా వదిన రాబోతుంది అతి త్వరలో. చాలా అంటే చాలా ఎగ్జైటెడ్ ఉన్నాం మేమైతే. అయితే ఇక్కడ పూజ చేపిస్తున్నారనమాట పంతులు గారు. బియ్యం అందుకునే వాళ్ళు, ఇచ్చుకునే వాళ్ళు ముందు లగ్న పత్రిక ముందు పూజ చేస్తారు కదా, తర్వాత ఇలా సెంటర్ రాస్తారు. తర్వాత లగ్న పత్రిక అయితే పూజారి గారు చదవబోతున్నారు. నాతో పాటు మీరు కూడా వినేయండి.
శ్రీ వస్తు సంవత్సర చైత్ర బహుళ పంచమి తత్కాల షష్ఠి శుక్రవారం రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాలకి శ్రీ పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు తేదీన మూలా నక్షత్రయుక్త వృశ్చిక లగ్నం శుభాంశమందు గుంటూరు జిల్లా తాడికొండ మండలం బండారుపల్లి గ్రామవాసులు మహారాజశ్రీ తొరటి సాంబశివరావు శివనాగేంద్రం గార్ల ప్రథమ పుత్రుడు చిరంజీవి హేమంత్ కుమార్కు పల్నాడు జిల్లా నరసరావుపేట రూరల్ లింగంగుంట్ల కాలనీ వాస్తువులు మహారాజశ్రీ జలగం అప్పులు కోటేశ్వరమ్మ గారుల ఏకైక పుత్రిక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి గౌతమనిచ్చి వరినవక స్వగ్రామంలో వేంచేస్తున్నటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి యొక్క కళ్యాణ మండపనందు వివాహ మహోత్సవం జరుపుటకు పెద్దల చే సుముహూర్తము నిశ్చయించి వ్రాయించి ఇస్తున్న శుభలగ్న పత్రిక. మంగళం మహత్వ శ్రీ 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 అయం ముహూర్త సుముహూర్తోస్తు.
ఇక్కడ తాంబూలాలు అయితే మార్చుకుంటున్నారు అనమాట. అయితే పెద్దమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళకి ఇస్తున్నారనమాట. చూసేయండి. ఇక్కడ వచ్చి పెద్దమ్మ వాళ్ళకి అత్తయ్య వాళ్ళు ఇస్తున్నారనమాట. చూసేయండి. మా అన్నకి పసుపు కొట్టడానికి కూడా సేమ్ డేట్ వచ్చిందనమాట. అందుకే ఫస్ట్ అయితే ముగ్గేసేసి రోకలు పెట్టి పసుపు దంచడానికి అన్నీ రెడీ చేస్తున్నారనమాట. పసుపు అయితే సేమ్ డే దంచేశారు. ఇంకా తర్వాత మన ఫేవరెట్ సెలబ్రేషన్స్ అనమాట. చూసారా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో, ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారు. మంచి పెళ్లి వీడియోస్ అయితే రాబోతున్నాయి అన్నమాట. చూస్తూ ఉండండి నా ఛానల్ని. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.